భూమి ఒకటే జీవితం ఒకటే నినాదమై పర్యావరణం కాపాడడమే మన అందరి లక్ష్యమై, మన అందరి కర్తవ్యమై. పచ్చని ప్రకృతి కోసం పాటై పల్లవించాలి, ప్రజా ఆరోగ్య పరిరక్షణ ఆశయమై ఉదయించాలి. పచ్చని ప్రకృతి కోసం పాటై పల్లవించాలి, ప్రజా ఆరోగ్య పరిరక్షణ ఆశయమై ఉదయించాలి. ఒకటే భూమి ఒకటే జీవితం ఒకటే నినాదమై, ఒకటే భూమి ఒకటే జీవితం ఒకటే నినాదమై పర్యావరణం కాపాడడమే మన అందరి కర్తవ్యమై. పచ్చని ప్రకృతి కోసం పాటై పల్లవించాలి, ప్రజా ఆరోగ్య పరిరక్షణ ఆశయమై ఉదయించాలి. పురుగు మందులతో చేసేది సేద్యమే కాదని, నేల తల్లి సారాన్ని నిలువున ధ్వంసం చేస్తున్నారని. పురుగు మందులతో చేసేది సేద్యమే కాదని, నేల తల్లి సారాన్ని నిలువున ధ్వంసం చేస్తున్నారని. సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మళ్ళీ మొదలెట్టాలి, సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మళ్ళీ మొదలెట్టాలి. రసాయన రహిత ఆహారంకై అందరూ గళమెత్తాలి. పచ్చని ప్రకృతి కోసం పాటై పల్లవించాలి, ప్రజా ఆరోగ్య పరిరక్షణ ఆశయమై ఉదయించాలి. పట్టణ జీవన సంస్కృతిలో మిద్దెలు పెరుగుతున్నాయి, పచ్చని పట్టణ జీవన సంస్కృతిలో మిద్దెలు పెరుగుతున్నాయి. ప్రత్యామ్నాయ ప్రకృతి సాగుకు వేదికలవుతున్నాయి. జనం నివసించే మేడలన్నీ వన వికాసాలు కావాలి, జనం నివసించే మేడలన్నీ వన వికాసాలు కావాలి. పూలు పళ్ళు కూరగాయలు పండేలో గిళ్ళు కావాలి. పచ్చని ప్రకృతి కోసం పాటై పల్లవించాలి, ప్రజా ఆరోగ్య పరిరక్షణ ఆశయమై ఉదయించాలి.
యూజ్ అండ్ త్రో కల్చర్ వచ్చాక ప్లాస్టిక్ను పెంచేసింది. యూజ్ అండ్ త్రో కల్చర్ వచ్చాక ప్లాస్టిక్ను పెంచేసింది. కాల్వలు నదులు వ్యర్థాలతో కాలుష్యాన్ని నింపింది. కాల్వలు నదులు కాలుష్యంతో వ్యర్థాలను నింపింది. పేపరు సంచులు, కాటను బ్యాగులు వినియోగంలో తేవాలి. పేపరు సంచులు, కాటన్ బ్యాగులు వినియోగంలో తేవాలి. మన ఇంట బయట అందరం ప్లాస్టిక్ వాడకం మానాలి. పచ్చని ప్రకృతి కోసం పాటై పల్లవించాలి. ప్రజా ఆరోగ్య పరిరక్షణ ఆశయమై ఉదయించాలి. మందులతో పండే కూరలు రోగాలకు కోరలు చాస్తుంటే, మందులతో పండే కూరలు రోగాలకు కోరలు చాస్తుంటే, మన ఇంట పండించే పంటలే ఆరోగ్యానికి నెలవవుతుంటే, ఔషధ మొక్కలు తోడుంటే ఏ దిగులుండదు మనకు. ఔషధ మొక్కలు తోడుంటే ఏ దిగులుండదు మనకు. స్వచ్ఛమైన ఆహారంతో మంచి ఆరోగ్యాన్ని పొందాలి. పచ్చని ప్రకృతి కోసం పాటై పల్లవించాలి. ప్రజా ఆరోగ్య పరిరక్షణ ఆశయమై ఉదయించాలి. చివరిగా భావితరాల భవితకు మెట్లు పచ్చని చెట్లని చాటాలి. విత్తులు నాటి మొక్కలు పెంచే ఆశయాన్ని అందించాలి. పచ్చదనం పరిశుభ్రతలే పాఠంగా బోధించాలి. పచ్చదనం పరిశుభ్రతలే పాఠంగా బోధించాలి. ఆరోగ్యమే మహాభాగ్యమను, ఆరోగ్యమే మహాభాగ్యమను ఆశయాన్ని బోధించాలి. పచ్చని ప్రకృతి కోసం పాటై పల్లవించాలి. ప్రజా ఆరోగ్య పరిరక్షణ ఆశయంగా ఉదయించాలి. ఒకటే భూమి, ఒకటే జీవితం, ఒకటే నినాదము. ఒకటే భూమి, ఒకటే జీవితం, ఒకటే నినాదము. పర్యావరణం కాపాడడమే మన అందరి కర్తవ్యము. పచ్చని ప్రకృతి కోసం పాటై పల్లవించాలి. ప్రజా ఆరోగ్య పరిరక్షణ ఆశయమై ఉదయించాలి. ఆశయమై ఉదయించాలి. ఆశయమై ఉదయించాలి. ధన్యవాదాలండి.
పచ్చని ప్రకృతి కోసం పాటై పల్లవించాలి. ప్రజా ఆరోగ్య పరిరక్షణ ఆశయమై ఉదయించాలి. ఒకటే భూమి, ఒకటే జీవితం, ఒకటే నినాదము. ఒకటే భూమి, ఒకటే జీవితం, ఒకటే నినాదము. పర్యావరణం కాపాడడమే మన అందరి కర్తవ్యము.